హాయ్ ఫ్రెండ్స్, నేను Swaroopa. Welcome back to our channel Swaroopa Updates. ఈరోజు స్వరూప మీకు ఇస్తున్న అప్డేట్ ఏంటంటే ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ గురించి. లైఫ్ ఇన్సూరెన్స్ గురించి చాలామందికి తెలుసు, చాలా కూడా అన్నీ వినే ఉంటారు. అయినా కూడా ఎంత చెప్పినా కూడా ఇంకా చాలా చాలా వినాల్సింది ఉంటుంది. ఒకవేళ ఈ సబ్జెక్ట్ మీకు తెలిసినా కూడా ఇంకొకసారి వినొచ్చు. ఈ వీడియోని ఫుల్గా చూడండి, లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో చాలా ప్లాన్స్ ఉంటాయండి. ఒక కుటుంబానికి ఏ ఏ అవసరాలు ఉంటాయో దానికి తగ్గట్టుగా ప్లాన్స్ ఉంటాయన్నమాట. సో అలాంటి ప్లాన్స్లో ఒకటి ఈ రోజు మనం తెలుసుకుందాం. ఇది చిన్న పిల్లలకి ఒక అద్భుతమైన ప్లాన్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళ ఎడ్యుకేషన్ కానివ్వండి లేదా వాళ్ళ పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఈ ప్లాన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అనమాట ఇది. ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిన పాలసీ ఇదనమాట. అదేంటంటే smart scholar అనమాట. సో ఈ ప్లాన్ గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఈ ప్లాన్ ఏంటంటే పిల్లల చదువులు కానివ్వండి లేదంటే పిల్లల పెళ్ళిళ్ళకి కానివ్వండి ఒక మంచిగా డిజైన్ చేయడం జరిగింది ఈ ప్లాన్ని. ఈ ప్లాన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల తల్లిదండ్రులకు ఒకవేళ మనీ ఉన్నా లేకపోయినా, ఆ స్తోమత ఉన్నా లేకపోయినా సరే వాళ్ళ కలలు అంటే చదువుకోవాలి అన్న తపన ఆగకుండా చదువు కొనసాగేలాగా ఈ ప్లాన్ ఉంటుందన్నమాట. సో ఇది కనుక తీసుకున్నట్లయితే పిల్లల చదువులకి ఎలాంటి ఢోకా లేకుండా చక్కగా వాళ్ళు అనుకున్నది చదవటానికి అవకాశం ఉంటుంది. చాలా మందికి చదువుకోవాలన్న ఆశ ఉంటుంది, కాకపోతే ఆర్థిక సమస్యల వల్ల కొంతమంది చదివించకపోవటం అలా జరుగుతుందన్నమాట. అలాగే పెళ్ళిళ్ళు చేయాలన్న ఆ టయానికి మనీ లేకపోవటం ఇలా ఉంటుంది. సో ఇదే ఇలాంటి పాలసీ తీసుకున్నట్లయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు అనిపించదు అనమాట. ఎందుకంటే ముందుగానే మీ పిల్లల కోసం మీరు దాస్తున్న మనీ అని అనుకోవచ్చు. ఈ పాలసీ అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి తీసుకోవచ్చండి. ఇందులో 5 years మీరు కడితే సరిపోతుంది. 5 years కట్టేసిన తర్వాత మీరు ఆపేసి వెయిట్ చేస్తే వెయిటింగ్ పీరియడ్ ఉంటుందండి. 17 సంవత్సరాల లోపు పిల్లల వరకు ఈ ప్లాన్ తీసుకునే అవకాశం ఉంటుంది పేరెంట్స్కి. సో ఈ ప్లాన్ ఏంటంటే అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 17 సంవత్సరాల లోపు వారు ఎవరైనా తీసుకోవచ్చు. కాబట్టి మనం వాళ్ళ చదువులకు కానివ్వండి లేదా వాళ్ళ పెళ్ళిళ్ళకి అయ్యే ఖర్చుకు కానివ్వండి ముందుగా పొదుపు చేసినట్టుగా ఉంటుంది. ఆ తరువాత వాళ్ళకి 25 lakhs దాకా చేతికి అమౌంట్ వస్తుందన్నమాట. ఈ పాలసీ ఏంటంటే సంవత్సరానికి ఒకసారి కట్టుకోవచ్చు, లేదంటే 3 monthsకి 6 monthsకి ఒకసారి కూడా కట్టుకోవచ్చు. ఈ 5 years కట్టిన తర్వాత ఆపేసిన తర్వాత ఒకవేళ మధ్యలో మీకు ఏమన్నా మనీ అవసరం వస్తే డ్రా చేసుకునే అవకాశం కూడా ఇందులో ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ 5 yearsలో కనుక వాళ్ళ పేరెంట్స్కి లేదంటే ఆ కట్టిన హోల్డర్కి ఏదన్నా రిస్క్ జరిగితే కనుక మిగతా సంవత్సరాలు కంపెనీయే భరిస్తుందండి. అంటే కంపెనీ కంటిన్యూ చేస్తుంది అనమాట డబ్బులు కట్ట. సో ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా చాలా రకాల పాలసీలు మన ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో ఉన్నాయన్నమాట. సో మీకు ఏ అవసరమో దానిని బట్టి కొన్ని ప్లాన్స్ ఉంటాయి. ఈ ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ ప్లాన్స్ లేని వాళ్ళే కాదండి, ఉన్నవాళ్ళు ఎవరైనా తీసుకుంటున్నారు. పెద్ద పెద్ద సంస్థలు కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఇంకా చాలా మంది పాలసీలు తీసుకుంటున్నారు. డబ్బు లేని వాళ్ళే కాదు, డబ్బు ఉన్న వాళ్ళు కూడా ఈ పాలసీలు తీసుకుంటారు. ఎందుకంటే ఇది ఇన్వెస్ట్మెంట్ అన్నట్టు. బ్యాంకులో కన్నా ఇలాంటి పాలసీలు తీసుకుంటే కనుక మీకు డబ్బు పొదుపు చేసినట్టుగా ఉంటుంది, ఆ మనీ మనకి రిటర్న్ వస్తాయి. అంతేకాకుండా ట్యాక్స్ రాయితీ కూడా ఉంటుంది అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా సో మీకు ఈ ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో ఏమన్నా ప్లాన్స్ కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, నేను దానికి తగ్గట్టుగా మీకు ప్లాన్స్ చెప్తాను, దాని గురించి వివరంగా నేను మీతో మాట్లాడతాను. సో ఇలాంటి చాలా చాలా వీడియోస్ మన ఛానల్లో వస్తాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి.